నమస్తే అండి, నేను డాక్టర్ విశ్వనాథ్ని, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, Yashoda Hospital సికింద్రాబాద్. ఈరోజు మనం ప్యాంక్రియాస్ గురించి తెలుసుకుందాము. ప్యాంక్రియాస్ అనే ఆర్గన్ క్లోమ గ్రంథి అంటాం తెలుగులో. అది యాక్చువల్లీ స్టమక్ వెనకాల, ఇక్కడ స్టమక్ వెనకాల వెన్నుపూసకి మధ్యలో ఉంటుంది. ఆ ప్యాంక్రియాస్ అనేది మనకి డైజెషన్, అరుగుదలకి అవసరము. రెండోది షుగర్ కంట్రోల్కి ఇన్సులిన్ ప్యాంక్రియాస్లోనే తయారవుతుంది. సో ప్యాంక్రియాస్ అనేది మనకి జనరలీ సైలెంట్గా ఉంటుంది. ఓన్లీ ప్యాంక్రియాస్లో వాపు వస్తేనే మనకి నొప్పి వస్తుంది. అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే సివియర్గా పెయిన్ రావచ్చు. సడన్గా పెయిన్ వస్తే దాన్ని అక్యూట్ అంటారు. చాలా రోజుల నుంచి పెయిన్ ఉంటే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటారు. ప్యాంక్రియాస్కి సంబంధించిన వ్యాధుల్లో acute pancreatitis most common reason వచ్చేసి ఆల్కహాల్, తర్వాత గాల్ బ్లాడర్ స్టోన్స్, తర్వాత కాల్షియం ఎక్కువ అవడము, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అవడం, అలా సెవరల్ రీజన్స్ ఉన్నాయి ప్యాంక్రియాస్లో వాపు రావడానికి. Chronic pancreatitis again alcohol is one of the most common reason. తర్వాత స్మోకింగ్, టొబాకో యూసేజ్, ఆ తర్వాత కొన్ని వేరే రేర్ కాజెస్ కూడా ఉన్నాయి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి. ఈ ప్యాంక్రియాటైటిస్ ప్రాబ్లం మూలాన మనకి పెయిన్ వస్తుంది, సివియర్ పెయిన్. ప్యాంక్రియాస్ జ్యూస్ బయటికి రావడం వల్ల కలెక్షన్స్ రావచ్చు, దాంట్లో ఇన్ఫెక్షన్ వచ్చి చీము పట్టి ఫీవర్, పెయిన్ రావచ్చు. అండ్ దాని పక్కనే రక్తనాళాలు ఉంటాయి, అవి బ్లాక్ అవ్వచ్చు. ఆ రక్తనాళాల్లో అన్యూరిజం అని వేరే కాంప్లికేషన్ డెవలప్ అయితే బ్లీడింగ్ రావచ్చు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ ఛాన్సెస్ ఉంటాయి ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లో. Then long టర్మ్గా చూస్తే ఈ ప్యాంక్రియాటైటిస్ వచ్చిన వాళ్ళలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రిస్క్ కూడా ఉంటుంది. ఇవన్నిటికీ మనం ప్రివెన్షన్ చేయగలిగేదంటే మెయిన్గా మనకు ఆ కారణాలు తెలుసు కాబట్టి ఆల్కహాల్, స్మోకింగ్ లాంటివి అవాయిడ్ చేయాలి. Healthy diet and life style అలవాటు చేసుకోవాలి అండ్ రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ ప్యాంక్రియాటైటిస్ డెవలప్ అయితే దానికి సంబంధించిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడి రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే కాంప్లికేషన్స్ ఫర్దర్గా రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.
Like, comment, and subscribe for more health updates.